కొల్లూరు వెలుమలలో బెస్ట్ ఫ్లాట్ కోసం చూస్తున్నారా? రాధేస్కైనే ఎంచుకోండి.
తెలంగాణ రాజకీయాలలో రోజుకొక కీలక పరిణామం చోటు చేసుకుంటుంది. మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికల తర్వాత రాష్ట్రంలో నడుస్తున్న రాజకీయాలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. బీజేపీ పార్టీ కూడా తమ గళాన్ని గట్టిగా వినిపిస్తూ స్థానిక సంస్థల ఎన్నికలలో సత్తా చాటేందుకు గట్టిగానే ప్రయత్నిస్తోంది. ఇటీవల ప్రధాని మోదీ కులానికి సంబంధించి cm revanth reddy చేసిన వ్యాఖ్యలను తమదైన శైలిలో ఖండిస్తూ కమలదళం అందరి దృష్టిని తమ వైపు తిప్పుకుంటుంది. ఈ క్రమంలోనే తెలంగాణ బీజేపీకి కొత్త అధ్యక్షుడి నియామకం గురించి మాట్లాడుతూ టైం గ్యాప్ అంటూ మరింత ఆసక్తిని పెంచారు కేంద్ర మంత్రి, తెలంగాణ ప్రస్తుత బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి.
రాహుల్ గాంధీ ఏం కులం అట చెప్ప, ఇప్పుడు చెప్పండి. ఆయనను సర్వేకి రాహుల్ గాంధీ కులాన్ని తెలుసుకోవడం కోసం సర్వే చేయాలా?
మంత్రి గారు,
దేశ ప్రజలకు తెలియదా ఎవరికో కులము?
పార్టీలో కష్టపడి పార్టీ పరిస్థితుల కోసం పనిచేసిన వాళ్ళు పక్కన పెడుతున్నారు అనేది ఒక.
ఎక్కడ అది మేము ఇంటర్లో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడే అంశం కాదు అది. నేను మా కార్యకర్తలతో మాట్లాడుతాను, నేను రాష్ట్ర అధ్యక్షుని.
మంత్రి గారు, బీఆర్ఎస్ ఏమన్నా పొత్తు
స్థానిక సంస్థల ఎన్నికల
ఒకరు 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 ఒకరు
స్థానిక సంస్థల ఎన్నికలలోపు భారతీయ జనతా పార్టీ రాష్ట్రానికి అవకాశం ఉందా?
తప్పకుండా 100%.
సరే, యూనివర్సిటీలలో అంటే.
నేను వచ్చింది ఆ రోజు టైం గ్యాప్ కోసం, 2-3 నెలల కోసం వచ్చాను. అనేక కారణాలుగా వాయిదా పడుతుంది. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా కొత్త ప్రెసిడెంట్ వస్తాడు.
మంత్రి గారు, బీఆర్ఎస్ తో ఏమన్నా అవగాహన కుదిరిందా? వాళ్ళ అభ్యర్థిని పెట్టలేదు.
కాంగ్రెస్ ఎందుకు పెట్టలేదు ఇక్కడ? మరి అడగవు కాంగ్రెస్ను, కాంగ్రెస్ ఎందుకు పెట్టలేదు అడుగుతా ఉన్నాను.
బీఆర్ఎస్.
2023 అసెంబ్లీ ఎన్నికలకు ముందు తన నియామకం 3-4 నెలలు మాత్రమే అని, కానీ వివిధ కారణాల వల్ల తనను కొనసాగిస్తున్నారని అన్నారు. ఆ టైం గ్యాప్ని పూడ్చడానికే వచ్చాను. నేను 2-3 నెలల కోసం వచ్చాను. కానీ కొత్త చీఫ్ నియామకం అనేక కారణాల వల్ల వాయిదా పడుతోంది. స్థానిక సంస్థల ఎన్నికలకు ముందు తెలంగాణకు కొత్త అధ్యక్షుడిని నియమిస్తారా అని రిపోర్టర్స్ అడిగినప్పుడు వీలైనంత త్వరగా కొత్త అధ్యక్షుడు వస్తారని కిషన్ రెడ్డి బదులిచ్చారు. అంతర్గత తగాదాలు మరియు దీర్ఘకాలిక మీడియా ఊహాగానాలకు ముగింపు పలికేందుకు బీజేపీ అగ్రనాయకత్వం జూలై 2023లో రాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు ముందు ప్రస్తుత కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ కుమార్ స్థానంలో కిషన్ రెడ్డిని రాష్ట్ర పార్టీ అధ్యక్షుడిగా నియమించింది. గత సంవత్సరం సార్వత్రిక ఎన్నికల తర్వాత కిషన్ రెడ్డి స్థానంలో కొత్త అధిపతి బాధ్యతలు స్వీకరిస్తారనే ఊహాగానాలు జోరుగా సాగాయి. అయితే కిషన్ రెడ్డి ఒక్కరి విషయంలో బీజేపీ అధిష్టానం తన్ రూల్స్ని మార్చింది. కేంద్ర మంత్రిగా కొనసాగుతున్న బీజేపీ రాష్ట్ర పగ్గాలు ఇచ్చింది. దానికి తగ్గట్టుగానే కిషన్ రెడ్డి లోక్సభ ఎన్నికలలో తన సత్తా చూపించారు. కిషన్ రెడ్డి నేతృత్వంలో పార్టీలో కుమ్ములాటలు తగ్గాయి, డిసిప్లిన్ పెరిగింది. ఏ ఎన్నికల్లో అయినా గెలవగలమనే ధీమా కార్యకర్తలలో పెరిగింది. ఇందుకోసమే బీజేపీ అధిష్టానం ఆలోచనలో పడిందా అన్న అనుమానం కలుగుతోంది. ఎమ్మెల్సీ ఎన్నికలలో కూడా బీజేపీ అభ్యర్థులు సత్తా చాటితే మాత్రం మరోసారి కిషన్ రెడ్డి పార్టీ పగ్గాలు అప్పజెప్పినా ఆశ్చర్యపోవాల్సిన పనిలేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.